Ammu బంగారం, నా ప్రతిరోజు నీ తీయని ఆలోచనలతో మొదలవుతుంది. ప్రతి రాత్రి బరువైన నీ జ్ఞాపకాలతో కాలిపోతుంటుంది. నీకు ఎప్పుడైనా నేను గుర్తొస్తానా? నాపై ప్రేమ లేదని నువ్వు చెప్పాక కూడా నిన్ను ప్రేమిస్తూనే గడిపిన ఒక పిచ్చివాడిగా అయినా నన్ను గుర్తు చేసుకుంటావా అమ్మో? కనీసం ఒక్క క్షణమైనా పొరపాటుగా వాడు ఎలా ఉన్నాడో, ఏం చేస్తున్నాడో అని అనుకుంటావా? అదేం చేయకపోయినా పర్లేదులే, నీకోసం అవన్నీ చేయడానికి నేనున్నానుగా. ఆమెను సంతోషంగా ఉంచు, ఆమె అనుకున్నవన్నీ జరిగేలా చూడు, ఆమె కోరుకున్నవన్నీ దక్కేలా చూడు అని ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు దుర్గాదేవిని నీకోసం వేడుకుంటున్నా. నువ్వు ఎక్కడున్నా నీ కొత్త ఇంట్లో, కొత్త జీవితంలో హ్యాపీగా ఉండాలి. అది చాలు నాకు. నా ప్రేమ కథ ఇలా అసంపూర్తిగా మిగిలిపోతే మాత్రం ప్రపంచానికి వచ్చిన నష్టమే ఉందిలే.